ఇక నా పాపకు నేను ఇవ్వాలని ఇచ్చేసిన.
ఇంట్లో మేము ఎట్లా, పెద్ద పాప మా అత్తమ్మ మేము ఎట్లా అని వద్దనే చెప్పిన. అంటే లేదు నా పాపకు మించి నాకేం లేదు అని అన్నాడు.
నవమాసాలు మోసేందుకు మాతృమూర్తి ఎంత కష్టమైనా సంతోషంగా భరిస్తూ బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఆ బరువంతా పుట్టిన పాపలో చూసి సంతోషిస్తుంది తల్లి. పుట్టిన పిల్లల కోసం సర్వం త్యాగం చేసైనా కంటికి రెప్పలా కాపాడుకుంటాడు తండ్రి. అలాంటిది పాప పుట్టిందని ఆనందించిన తల్లిదండ్రులకు గుండెలు పగిలే వార్తను అందించారు వైద్యులు. పుట్టిన పాప లివర్ ఇన్ఫెక్షన్ ఉందని తెలపడంతో తల్లిదండ్రుల మనసు కన్నీటి పర్యంతమయ్యింది. ఎలాగైనా బిడ్డను కాపాడుకోవాలని కలవని డాక్టర్లు లేరు, తిరగని ఊరు లేదు. పాప బ్రతకాలంటే అవయవ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి, అందుకు లక్షల్లో డబ్బులు ఖర్చు అవుతాయని వైద్యులు చెప్పిన మాటకు తల్లిదండ్రులు ఏం చేశారు? పాప ఇప్పుడు ఎలా ఉంది? పూర్తి వివరాలు లోకల్ ఎయిటీన్ ప్రత్యేక కథనం ద్వారా చూద్దాం. పెద్దపల్లి జిల్లా గుంటూరుపల్లి గ్రామానికి చెందిన కంక శ్రీనివాస్ సరిత దంపతులకు ఇద్దరు కూతుర్లు, శ్రీహర్షిని, మహోన్నత. రెండో కూతురు మహోన్నత పుట్టడంతోనే లివర్కి పచ్చలవ్వడం వలన పూర్తిగా ఇన్ఫెక్షన్ అయ్యిందని తెలిపారు వైద్యులు. స్థానికంగా ఉండే హాస్పిటల్ చుట్టూ తిరిగారు, ఎక్కడ నయం కాలేదు. కరీంనగర్లోని ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ వైద్యులు పరీక్షలు నిర్వహించి హైదరాబాద్ రిఫర్ చేశారు. హైదరాబాద్ ప్రయాణం చేశారు అక్కడ తల్లిదండ్రులు. అక్కడ హైదరాబాద్లో ఓ హాస్పిటల్లో చూపించగా వైద్యులు సర్జరీ చేయాలని సూచించడంతో నాలుగు లక్షల రూపాయలు వెచ్చించి సర్జరీ చేయించారు తల్లిదండ్రులు. సర్జరీ తర్వాత కొన్ని రోజులు బాగానే ఉన్నా ఇన్ఫెక్షన్ మళ్ళీ పెరుగుతూనే వచ్చింది. మహోన్నతను మళ్ళీ హైదరాబాద్లో వైద్యులు చూపించారు. పూర్తి స్థాయిలో పరీక్షలు నిర్వహించి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి అని, అలా అయితేనే పాప బ్రతుకుతుందని, లేదంటే కష్టమని, దానికి కూడా లక్షల్లో రూప లక్షల రూపాయల్లో ఖర్చు అవుతుందని వైద్యులు చెప్పిన మాటకు తల్లిదండ్రుల గుండెలు పగిలేలా కన్నీరు మున్నీరయ్యారు. ఏది ఏమైనా కానీ ఏది ఏమైనా కానీ అని తండ్రి శ్రీనివాస్ పట్టు వదలకుండా స్వచ్ఛంద సంస్థల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ కాళ్లకు ఉన్న చెప్పులు అరిగేలా తిరిగి ప్రయత్నాలన్నీ చేశారు. డబ్బులు మాత్రం అవ్వడం లేదు. ఏది ఏదైనా ఏదేమైనప్పటికీ కానీ అని కేవలం నలభై వేల రూపాయలతో ఏడ్చుకుంటూ తమ ఊరు నుండి హైదరాబాద్ ప్రయాణం చేశారు తల్లిదండ్రులు.
ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత సత్యబాబు దగ్గరికి వెళ్ళాము. తను కూడా ఆయన కూడా టూ మంత్స్ ట్రీట్మెంట్ ఇచ్చి ఇందుకు కూడా నాతో అయితే సార్ కరీంనగర్కి వెళ్ళు అన్నాడు. కరీంనగర్కి వెళ్ళాక రూప్ శంకర్ సార్ దగ్గరికి వెళ్ళాక అన్ని టెస్టులు చేసినాక ఇట్లా లివర్ ప్రాబ్లం అయింది బాబు మరి అని చెప్పినాడు. బాబు ఇది మరి హైదరాబాద్కి వెళ్ళాలి, ఖర్చుతో కూడుకున్న పని, నువ్వు మరి ఇతను అవుతుందా లేదా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారా అని అన్నాడు అన్నాడు. దాని ద్వారా మేము గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత ఇక మా తెలిసిన మిత్రుని ద్వారా రెయిన్బో హాస్పిటల్కి పోయి అక్కడ వాళ్ళు కొన్ని డొనేట్ చేసిండ్రు. మిలప్పని ఆర్గనైజేషన్ వాళ్ళు డొనేట్ చేసి
ఫస్ట్ అది చేసి చేయించినాం కదా హోప్ హాస్పిటల్లో
ఓపో హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కషాయ హాస్ప కషాయి ఆపరేషన్ చేయాలి అన్నారు.
ఆపరేషన్, అది సక్సెస్ అయితే
చేస్తే ఒకవేళ దానికి సక్సెస్ అయితే మీరు లివర్ మార్చాల్సిన అవసరం లేదు, ఒకవేళ ఫెయిల్ అయితే మాత్రం మళ్ళీ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి అన్నారు. దానికి దానికి కషాయ హాస్ప ఆపరేషన్కి ఒక నాలుగు లక్షలు ఖర్చు అయినాయి. అయినా కూడా సక్సెస్ కాలేదు, ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి,
పిల్లలకి ఆరోగ్యం బాగాలేకపోతే ఆ బాధ తల్లిదండ్రులకు తప్ప ఎవరికి తెలియదు. మహోన్నత ప్రాణం నిలిపేందుకు తండ్రి అవయవదానం చేసేందుకు అంగీకరించాడు. తన లివర్ని తన కూతురికి అమర్చేందుకు సిద్ధంగా ఉన్నానని వైద్యులకు తెలియజేశాడు తండ్రి.
హాస్పిటల్కి వెళ్ళాక లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి బాబు అన్నారు. మరి లివర్ ఎవరు డొనేట్ ఎవరు ఇస్తారు లివర్ అంటే సేమ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళు అయితే మ్యాచ్ అవుతుంది అని చెప్పింది సారు. చెప్పినాక నాది సేమ్ బ్లడ్ గ్రూపు, తర్వాత నేను ఇస్తా అని చెప్పేసి వాళ్ళకి నేను చెప్పిన. ఇంకా మా ఇంట్లో వాళ్ళు మా అక్క వాళ్ళు నీకు ప్రాబ్లం అయితే ఎట్లా రా అది ఇది అని అంటే కూడా నేను ఇస్తా అని ఇచ్చేసిన. ఇక నా పాపకు నేను ఇవ్వాలని ఇచ్చేసిన. ఏమైనా మంచిగా సార్ అని చెప్పి నేను ఇచ్చాను లివర్. నాకు ఆపరేషన్.
అప్పుడు వైద్యులు శ్రీనివాస్ పరీక్షలు నిర్వహించి నుండి గ్లోబల్ ఆసుపత్రిలో నాన్న లివర్ని కూతురికి ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు వైద్యులు. ఇందుకు సంబంధించిన వైద్య ఖర్చులు మిల్ యాప్ భరించింది. పూర్తి స్థాయిలో కాకుండా సహకరించింది. కొంత ఎల్ఓసి ద్వారా కూడా వచ్చింది. మహోన్నత పుట్టిన క్షణం నుండి రెండేళ్లు గడిచే వరకు తల్లిదండ్రులు కంటి మీద కునుకు లేకుండా రాత్రింబవళ్ళు శ్రమించి చివరకు అవయవదానం చేసి మహోన్నత ప్రాణాలు నిలిపారు. పాపకి ప్రస్తుతం ఆరేళ్ల వయసు వచ్చింది. ఇప్పుడు పాప పూర్తిగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంది.
ఎవ్వరు మాకు ముందుకు రాలేదు. మా అన్న కోపం చేసి కూడా ఇక నా ఏడుపు చూడలేక కొంచెం ఆయన ఒక్కడే నాకు వచ్చిండు. కానీ నా తరపున కూడా కోపం చేసిండు. ఎందుకంటే ఈయనకు వెనక ముందు ఎటు చూసినా ఎవరు లేకుండా అయిపోతాండు, ఒక్కడే అయిపోతాండు. కాబట్టి అన్నదమ్ములు ఉన్నా ముందుకు లేదు, అందుతుంది ఒక్కొక్కసారి అందక కొంచెం అదే ఇబ్బంది తప్ప పాప ఇప్పుడు బాగానే ఉంది, ఆడుకుంటుంది.
పాప ఇప్పుడు ఏం చదువుతుంది?
ఇప్పుడు పాప ఫస్ట్ క్లాసు.